అందరికీ నమస్కారం, నేను మీ రాజా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒక మంచి ఫ్రైడ్ రైస్ అండి. ఇంట్లో ఏం లేనప్పుడు, కూరగాయలు లేనప్పుడు అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా క్విక్గా చేసుకోగలిగిన రైస్ని చూపిస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి. రండి వీడియోలోకి వెళ్దాం. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలండి. ఆవాలు అర టీ స్పూను, జీలకర్ర అర టీ స్పూను, శనగబెళ్ళు 1 టీ స్పూను, మినప్బెళ్ళు 1 టీ స్పూను, 2 పచ్చిమిరపకాయలు చీల్చి వేసుకోవాలి. కారానికి తగ్గట్టుగా వేసుకోండి. ఎండుమిరపకాయ 1, కొంచెం కరివేపాకు వేసుకొని వీటన్నిటిని ఒక 30 సెకండ్లు దోరగా వేపుకోవాలి. ఇక్కడ నేను ఇద్దరికి సరిపోయే విధంగా నేను చేస్తున్నాను. 2 పచ్చిమిరపకాయలు ఒక ఎండుమిరపకాయ పర్ఫెక్ట్గా కరెక్ట్గా ఉంటుంది. ఇందులోకి వేరుశనగ విత్తనాలు ఒక 2 స్పూన్లు వేసుకుంటున్నాను వేయించినవి. పసుపుడి ఒక అర టీ స్పూను వేసుకొని కొద్దిసేపు వేపుకోవాలి. మరీ ఎక్కువగా వేయించిన అవసరం లేదండి, ఒక నిమిషం పాటు అయితే చాలు. ఉప్పు నేను ఇక్కడ 3/4 టీ స్పూన్ వేసుకుంటున్నాను. మీ రుచికి తగ్గట్టు మీరు వేసుకోండి. వేసుకొని జస్ట్ అలా కలిపేస్తే చాలు. ఇప్పుడు వచ్చేసి మనము ఉడకబెట్టుకున్న రైస్ని వేసుకుందాం. ఇద్దరికి సరిపోయే క్వాంటిటీ నేను వేసుకున్నాను. ఇంకా క్వాంటిటీ ఎక్కువ కావాలంటే ఈ మసాలా పదార్థాన్ని కొంచెం ఎక్కువగా చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి తరిగిన కొత్తిమీర, ఇక్కడ నేను వచ్చేసి వైట్ పెప్పర్ వాడుతున్నాను అండి, టేస్ట్ బాగుంటుంది. ఒక అర టీ స్పూను, అర టీ స్పూను పెప్పర్ పౌడర్ వేసుకుంటున్నాను, మిరియాల పౌడరు. ఈ రెండు వచ్చేసి మంచి టేస్ట్ని మంచి వాసనని ఇస్తుంది. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చూపిస్తున్నాను. మార్నింగ్ టైంలో సూపర్ ఫాస్ట్గా చేసుకోవచ్చు ఈ రైస్ని, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పొద్దున్నే ఏం చేయలేదని కంగారు పడకుండా ఈ రైస్ని చేసి పెట్టండి, తప్పకుండా ఇష్టపడి తింటారు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవటమే. ఇదే విధంగా మీరు కూడా చేసుకొని తినండి, సంతోషంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఎలా వచ్చిందని మీరు కమెంట్ బాక్స్లో నాకు తెలపండి. మరిన్ని రెసిపీస్ కోసం Raja Cooking Recipesని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.